మనం చూస్తాం. అయితే ఈ రాత్రి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకుందాం. చాలామందికి రక్షణ అనంటే ప్రస్తుత దినాల్లో, ఈ చివరి దినాల్లో రక్షణ అంటే బయట వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు మతం మారుస్తున్నారు, మీ మతంలోకి బలవంతంగా లాగేస్తున్నారు అంటూ అనేకమైన కామెంట్స్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అసలు యేసు ప్రభు వారు బోధించిన మార్గం ఏంటి? అసలు యేసు ప్రభు వారు చేసిన సువార్త ఏంటి? అసలు బైబిల్ ఏం బోధిస్తుంది అన్న విషయాన్ని పక్కన పెట్టి, ఎవరో ఏదో మాట్లాడితే, ఎవరో ఏదో వీడియోస్ పెడితే దానిని పట్టుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు మతం మారుస్తున్నారు, మీది మతోన్మాదం అంటే అనేక రీతిలుగా వారు ఈరోజు క్రైస్తవ్యాన్ని గలిబిలి పెడుతూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథం అసలు ఏం చెప్తుంది రక్షణ అంటే? అంటే నిత్య నరకాగ్నిలో నుంచి నిత్య జీవములోకి ప్రవేశించడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఏంటంటే రక్షణ. ఈరోజు ఈ రక్షణ మనకి కావాలి అని అంటే మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మనం వెంబడించాలి. ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు వారి కోసం తెలుసుకుని ఆయన అసలు మన కోసం ఏం త్యాగం చేశాడు, అసలు మన కోసం ఈ లోకానికి ఎందుకైనా భూమి మీదకి వచ్చాడు, ఎందుకు నేటికి ఈరోజు బైబిల్ ఏం బోధిస్తుంది, ప్రతి ఆదివారం ప్రతి శుక్రవారం సేవకులు ఏం బోధిస్తున్నారు అని మనం పరిశీలన చేసినట్లయితే అందరి ధ్యేయం ఒక్కటే, ఎవరు నశించిపోకూడదు, ఎవరు పాపలోకంలో పడి పాపంలో కొట్టుకోకపోకూడదు, అందరూ కూడా రక్షించబడి అందరూ కూడా దేవునికి ఇష్టలుగా ఉండాలని ప్రతి ఒక్కరు బోధించేది. అయితే నేటి ఈ రక్షణ అనేది ఎలాగైపోయిందంటే, అనేక సందర్భాల్లో చూస్తే మనల్ని మనం కాపాడుకోవడానికి, లేకపోతే ఇందులోకి వెళ్తే ఏదైనా మేలు జరుగుతుంది అనే దానికోసం ఈరోజు చాలామంది రక్షణలోకి వస్తున్నారు. ఉదాహరణకి కొన్ని అప్పులను బట్టి, ఇబ్బందులు బట్టి, కుటుంబ సమస్యలను బట్టి యేసు ప్రభువు నమ్ముకుంటే బలహీనతల పోతలు అప్పులు కొట్టివేస్తాడు దేవుడు అంటూ కొంతమంది ఏం చేస్తున్నారంటే క్రైస్తవంలోకి వస్తున్నారు. తీరా అప్పులన్నీ పోయిన తర్వాత, వారి కుటుంబాలు బాగున్న తర్వాత మరలా దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. రక్షణ అంటే ఇది కాదు. ఒకసారి మనం నమ్మిన విశ్వాసాన్ని, ఒకసారి మనం నమ్మిన సిద్ధాంతాన్ని బలముగా పట్టుకుని దానికోసమే మనం జీవించడంలో రక్షణ నిమగ్నమై ఉన్నదాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రాత్రి మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుందాం. ఏంటంటే సందర్భం, యేసు ప్రభు వారికి సిలువ వేస్తున్నప్పుడు కుడివైపున ఒక దొంగని, ఎడమవైపు మరొక దొంగని యేసు ప్రభు వారితో సిలువ వేశారు. అయితే యేసు ప్రభు వారు పొందిన దెబ్బలు కానీ గాయములు కానీ వీరికి తగలలేదు. కానీ వీరిని కూడా ఏం చేశారంటే సిలువ వేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక వ్యక్తి మాత్రం యేసు ప్రభు ఎవరో తెలుసుకున్నారు. ఒక వ్యక్తి మాత్రం అందరిలాగే యేసు ప్రభుని దూషిస్తూ చనిపోయాడు. అయితే ఇద్దరు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. కానీ ఒక వ్యక్తి మాత్రం రక్షణను పట్టుకున్నాడు, మరొక వ్యక్తి మాత్రం రక్షణని చేజార్చుకున్నాడు. ఈ రాత్రి నా అంశం ఏంటంటే, మనము ఒకవేళ రక్షణ చేజార్చుకుంటే మన పరిస్థితి ఏంటి? దొంగ అయినప్పటికీ అనేక మంది పొట్ట కొట్టి, అనేక మంది దగ్గర దొంగతనం చేసి, అనేక మంది జీవితాల్ని చల్లాచెదరం చేసి సంపాదించినప్పటికీ ఒక వ్యక్తి రక్షణలోకి వచ్చాడు అంటే ఆ వ్యక్తి ఏదో సత్యాన్ని తెలుసుకున్నాడు. ఈ రాత్రి మనము కూడా సత్యాన్ని తెలుసుకుంటే, ఈ రాత్రి మనము కూడా దేవుని వైపు చూసి అసలు ఏం బోధిస్తుంది బైబిలు అని మనం నేర్చుకుంటే మనము కూడా రక్షణలోకి వెళ్ళడానికి మనకి అవకాశం ఉంటుంది. ఏమిటి రక్షణ అని అంటే, ఒక మాట మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 40వ వచనం. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇద్దరు దొంగలే, ఇద్దరు దొంగతనం చేసేవారే, ఇద్దరు స్నేహితులే, ఇద్దరు ప్రతిరోజు కలిసి తిని వాళ్ళు నిద్రపోయి లేకపోతే దొంగతనం చేసి ఇద్దరు కలిసి సహజీవనం చేసేవాళ్ళే. అయితే ఒక వ్యక్తి మాత్రం దేవుడంటే ఏంటో తెలుసుకోవడానికి యేసు ప్రభులో ఉన్న దైవత్వాన్ని గుర్తిస్తూ ఉన్నాడు. ఇదే ఆయన జీవితానికి ఒక పునాదిగా ఉన్నది. అంటే కొన్ని గంటల్లో చనిపోతాడని తెలుసు, కొన్ని గంటల్లో చనిపోయే ముందు కూడా రక్షణ పట్టుకోగలిగాడు. దేవునికి మహిమ కలుగునుగా. మొట్టమొదటగా దొంగ పలుకుతుంది ఏంటంటే, దేవునికి భయపడవా? 40వ వచనంలో ఉంది. లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనంలో ఉంది. అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? అంటే ఇద్దరు దొంగల్లో ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, తప్పు చేసినప్పటికీ, పాపలోకంలో జీవిస్తున్నప్పటికీ, సరైన సమయం వచ్చినప్పటికీ, చనిపోతాడని తెలిసినప్పటికీ దేవుడికి భయపడుతూ ఉన్నాడు. కాబట్టి చూస్తున్నాం, దేవునికి భయపడవా? ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము దేవునికి భయపడుతున్నామా? దేవుడు అనేక సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, కొన్ని హెచ్చరికలు ఇస్తాడు. కొన్ని పరిస్థితులను బట్టి మన జీవితంలో తారుమారైపోతే, అనేకమైన పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు మన దూరంగా వెళ్ళిపోతే, మనం సంపాదించుకున్నది చేజారిపోతుంది. మనం ఎన్నో ఆశయాలతో ఒక జీవితాన్ని కొనసాగించాలనుకున్నప్పుడు మనకు నిరుత్సాహమే మిగులుతుంది. ఇటువంటి సందర్భంలో దేవుడు అనేక సార్లు మనల్ని హెచ్చరించినప్పుడు మనము దేవునికి భయపడుతున్నామా అనే విషయాన్ని రాత్రి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఇద్దరు దొంగల్లో ఒక వ్యక్తి మాత్రం ఏం చేస్తున్నాడంటే దేవునికి భయపడుతున్నాడు.
ఈ రాత్రి మనం కూడా నేర్చుకోవాల్సిన ఆ దొంగ లక్షణాల్లో ఒకటి ఏంటంటే దేవునికి భయపడాలి. ఆ దొంగ దేవునికి భయపడ్డాడు కాబట్టి, దేవుని వైపు చూడగలిగాడు కాబట్టి, దేవుని ఆశ్రయంగా చేసుకోగలిగాడు కాబట్టి ఏమైందంటే రక్షణ అనేది పొందుకోవడానికి ఒక బలమైన పునాది వేసుకున్నాడు. ఈరోజు మనకి రక్షణ కావాలంటే మొట్టమొదటి పునాది ఏంటంటే దేవుని యందు భయభక్తులు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు చూస్తాడు, నడిపిస్తాడు. ఒకవేళ త్రోవ తప్పిపోతే హెచ్చరిస్తాడు, సరిచేస్తాడు, పోషిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా ఆ దొంగ ఏం నేర్చుకున్నాడు? మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనంలో ఏంటంటే, అక్కడున్న వారందరితో కూడా కలిసి ఇద్దరు దొంగలు కలిసి యేసు ప్రభువారిని దూషిస్తారు. నీవే దేవుని కుమారుడు అయితే నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించయ్యా అంటూ ఆ ఇద్దరు దొంగలు కూడా ఏం చేస్తారంటే అక్కడ యేసు ప్రభు వారిని దూషిస్తున్నట్టు మనం చూస్తున్నాం. అయితే మరలా మన లూకా సువార్త 23 అధ్యాయం 40 వచనంలో మనం చదువుకుంటే, 40 వచనంలో మనం చదువుకుంటే ఏముందనంటే, అయితే రెండవ వాడు వాడిని గద్దిస్తున్నాడు. ఒక దొంగ మరొక దొంగను గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడు? అయ్యా, మనం దొంగతనం చేసుకునే వాళ్ళం, మనం ఎప్పుడు కూడా ఈ పాపంలోనే ఉన్నవాళ్ళం, మనం ఎప్పుడు కూడా అనేక మంది వారు కష్టపడిన చెమట, వారు కష్టపడిన రక్తాన్ని మనం దొంగిలించి తిన్న వాళ్ళము, ఇదైతే మనకు సరైందే, కానీ ఆయనలో ఏ తప్పిదము లేదు అంటూ ఏం చేస్తున్నాడంటే తన మనస్సును మార్చుకుంటున్నాడు. అంటే దొంగకి వేరై, అంటే ఈ లోక సంబంధమైన దానికి వేరై మరొక దొంగని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇదే మాట మనకి అపోస్తుల కార్యాల్లో 2వ అధ్యాయం 40 వచనంలో ఉంటుంది. ఏమనంటే, ఈ లోక ఆచారాలకి, ఈ లోక సంబంధమైన పద్ధతులకి మనం వేరే రక్షణ పొందాలి. రక్షణ మనకి ఎలాగొస్తుందంటే ముందుగా మనలో చచ్చిపోవాల్సిన ఏంటంటే ఈ లోక సంబంధమైన ఆచారాలు మనలో చచ్చిపోవాలా. ముసలమ్మ ఎదురొచ్చిందండి, శవం ఎదురొచ్చిందండి, మీ తాత ఎదురొచ్చాడండి, ఇవన్నీ పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళలేకపోతున్నాం. ముసలమ్మ ఎదురొస్తే మనకి ఏం నష్టం లేదు, శవం ఎదురొస్తే మనకు నష్టమేమి లేదు, మనం ఏం పాడైపోం పోము. ఈరోజు మన మనసు బాగుంటే, మన బుద్ధి బాగుంటే, మనం దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని ఎలాగైనా కాపాడగలడు. అది మర్చిపోతున్నాం మనం. అది మర్చిపోయి ఏం చేస్తున్నామంటే లోక సంబంధమైన ఆచారాల్లో మనం పడిపోతున్నాం. ఈ దొంగ ఏం చేస్తున్నాడంటే అప్పుడు వరకు ఆ దొంగతో సహవాసం చేస్తున్నాడు, అప్పుడు వరకు ఆ దొంగతోనే ఉన్నాడు. కానీ ఆ దొంగకు వేరే వేరే మాట్లాడుతున్నాడు. ఏమని ఆ మాట చదువుకుంటే, అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక గద్దిస్తున్నాడు. ఈరోజు ఎవరైనా తప్పు చేస్తే వారిని ఏం చేయాలంటే మనం గద్దించాలి. తప్పుడు మార్గాల్లో వెళ్ళిపోతే వారిని మనం ఏం చేయాలంటే గద్దించాలి. గద్దించడం బట్టి ఏమవుతుందంటే నరకంలోకి లేకపోతే శాపాల్లోకి అంధకారంలోకి వెళ్ళిపోవలసిన వ్యక్తిని మనం చెయ్యి పట్టుకుని లాగినంత గొప్ప కార్యం దేవుడు చేయగలడు. ఈరోజు మనల్ని బట్టి ఒక వ్యక్తి బాగుపడాలి తప్ప ఒక వ్యక్తి నాశనం అయిపోకూడదు. ఈరోజు మనం చాలా సందర్భాల్లో మనకు తెలియకుండానే తప్పటడుగులు వేస్తూ ఉంటాం. ఈ తప్పటడుగులను బట్టి ఏమవుతుందంటే మనకి మనమే హాని చేసుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. కానీ ఈ రెండో వ్యక్తి అలా చేయలే, లోకానికి వేరే దొంగకి వేరే మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా లూకా సువార్త 23:41 ఉంది, మనకైతే ఇది న్యాయమే. ఏది న్యాయమంట? ఆ సిలువ మరణం, మనకి సిలువ వేయడం ఇది మనకి న్యాయమే. కానీ యేసు ప్రభు వారికి న్యాయం కాదు. ఎందుకనంటే ఒరే మనం దొంగతనం చేసాం, మనం ప్రతిరోజు కూడా అప్పనంగా వచ్చిన దాని తట్టి మనం కడుపు నింపుకున్నాం, ఈ శిక్ష మనకి వేశారు కాబట్టి ఇది మనకు న్యాయమే మనం చేసిన దానికి అంటూ ఏం చేస్తున్నారనంటే ఒప్పుకుంటున్నాడు. ఈరోజు మనము కూడా మనల్ని మన పాపాలని ఒప్పుకుంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే క్షమిస్తాడు. ఈరోజు మనం ఒప్పుకోవట్లేదు, కప్పుకుంటున్నాం. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుని మన పాపాలు మనం ఒప్పుకోవాలా, మన పాపాలు మనం ఒప్పుకుంటే దేవుడు కనికరపూర్ణుడు, కృపగలిగిన వాడు, సర్వశక్తిమంతుడు, జాలి కలిగిన వాడు. కాబట్టి మనల్ని క్షమించి మన శుద్ధులుగా చేసి ఆయనకు ఉపయోగపడే పాత్రలుగా దేవుడు మనల్ని చేసుకుంటాడు. దేవునికి మహిమ కలుగునిగాక. చూడండి, మనకైతే ఇది న్యాయమే అంటూ తనను తాను ఒప్పుకుంటున్నాడు. ఈరోజు మనం దేవుని దగ్గర మనకి రక్షణ కావాలనంటే మనల్ని మనం ఏం చేయాలంటే ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనల్ని మనం ఒప్పుకుంటామో, ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, ఎప్పుడైతే మనకి మనము దేవుని దగ్గర తగ్గింపు మనస్సు కలిగి ఉంటామో, దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే రక్షణలోకి నడిపిస్తాడు. యెషయా గ్రంథం 53:8 ఉంటుంది ఏంటంటే అన్యాయమైన తీర్పు పొందుకున్నాడు యేసు ప్రభు వారు. అది అందుకే అన్నాడు ఆ దొంగ ఏంటంటే మనకైతే ఇది న్యాయమే, కానీ యేసు ప్రభువులు ఏ పాపం లేదు, ఏ తప్పుదేమో లేదు. అయినప్పటికీ ఆయన మనము చేసిన పాపాలను బట్టి, మనము చేసిన అతిక్రమాలను బట్టి, మనము చేసిన అనేకమైన చెడు కార్యాలను బట్టి ఆయన ఏం చేశాడంటే సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. అంటే మన ఒంటి మీద పడవలసిన దెబ్బలు, మన మీద పడవలసిన పాప భారము ఆయన తీసుకుని మనకి ఏమిచ్చాడంటే రక్షణ దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. మరలా చెప్తూ ఉన్నాను, మనము పొందవలసిన పాప భారాన్ని, మనము పొందవలసిన పాప శిక్షను యేసు ప్రభు వారు తీసుకుని మనకి యేసు ప్రభు వారు రక్షణ అనుగ్రహించారు. ఈ లోకంలో ధనము లేకపోయినా పర్లే, అధికారం లేకపోయినా పర్లే, సుఖ సంపదలు మనకు లేకపోయినా పర్లేదు, కానీ రక్షణ మనకు లేకపోతే ఈ లోకాన్నంతా మనం సంపాదించుకుని ఒకవేళ మన ప్రాణాన్ని మనం పోగొట్టుకుంటే ఏమిటి మనకు ప్రయోజనం? ఈ లోకంలో ఆస్తి అంతస్తు లేకపోయినా పర్లేదు, కానీ దేవుడిచ్చే రక్షణ మాత్రం మనందరము కూడా పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం రక్షణ పొందుకుంటామో, ఎప్పుడైతే సజీవుడైన దేవుని వైపు చూస్తామో, ఎప్పుడైతే నీతి సూర్యుడైన యేసు ప్రభు వారి వైపు మనం చూసి ఆయన్ని మనం వెంబడిస్తామో, మనము మన కుటుంబం కూడా రక్షణలోకి నడిపించబడి మనం చెందవలసిన నిత్య నరకాగ్నిలో నుంచి మనం దేవుని యొక్క రాజ్యంలోకి మనం ప్రవేశించడానికి దేవుడు గొప్ప అద్భుతాలు చేసేవాడే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాలుగవదిగా 23 అధ్యాయం 41 వచనం అంటున్నాడు, మనం చేసిన వాటికి ఇది మనకు తగిన ప్రతిఫలం. వారు తప్పు చేశారు కాబట్టి, దొంగతనం చేశారు కాబట్టి ఇది మనకు సరైందే. కానీ యేసు ప్రభువారిలో ఏ దొంగతనము లేదు, యేసు ప్రభువారిలో ఏ మచ్చ లేదు, యేసు ప్రభువారిలో ఎటువంటి పాపము లేదు. అయినప్పటికీ ఆయన మన కొరకు ఏమయ్యాడంటే సిలువలో బలియాగమైపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనాకారుడు 51వ కీర్తన 5వ వచనం అంటాడు, నా తల్లి నన్ను పాపములోనే కన్నదే, నేను పాపిని, నా పాపాలు ఎలా పోతాయంటే నీతిమంతుడైన రక్తము, యేసు రక్తము చిందిస్తే గాని మన పాపాలకి మోక్షంలో క్షమాపణ లేదు. కాబట్టి ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు, దేవుడు మన కోసం సిలువలో బలియాగమయ్యాడు. మనము చేసిన పాపాలను బట్టి, అతిక్రమాలను బట్టి ఆయన నలగొట్టబడి మనకి ఏం చేశాడంటే మనము పొందవలసిన పాప భారం ఆయన తీసుకుని మనకి స్వేచ్ఛనిచ్చాడు, మనకి కృపనిచ్చాడు, రక్షణిచ్చాడు, నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహించాడు. అందుకే సువార్తలో ఒక మాట ఉంటుంది, యోహాను సువార్తలు ఏమంటే, నేనే మార్గము, సత్యము, జీవము, ఆయన ద్వారా తప్ప ఇంక ఏ ద్వారము గుండా మనకి ఏది అంటే రక్షణ లేదు. ఈరోజు రక్షణ కోసం ఈరోజు పరిగెత్తట్లేదు, కానీ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం అనేక మంది పరిగెడుతూ ఉన్నారు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు మనల్ని గొప్ప చేయవు, కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం మనల్ని గొప్ప చేస్తుంది. కాబట్టి పరలోక సంబంధమైన ఆశీర్వాదం పొందుకోవడానికి మనం ఇష్టపడదాం. మరొకటి ఐదవదిగా మనం చూస్తే ఏంటంటే లూకా సువార్త 23:41లో ఒక మాట ఉంది, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటిని తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి మనం అక్కడ చూస్తున్నాము. తగిన ఫలము వాళ్ళు పొందుకున్నారు. అయితే తగిన ఫలం వారు పొందుకున్నారు. అక్కడ యేసు ప్రభువారు ఏ తప్పిదము లేదని దొంగ గ్రహించగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ ఈయనకు ఏ తప్పిదము చేయలేదని చెప్పి, అంటే యేసు ప్రభువారు ఏ డాగు లేదు, ఏ మచ్చ లేదు, ఏ పాపం లేదు, అనతిక్రమం లేదని దొంగ తెలుసుకున్నాడు. ఈ రాత్రి మనం కూడా యేసు ప్రభువారు పరిశుద్ధుడని, జీవము కలిగిన దేవుడని, మనం పాపులు మనం గ్రహించుకుని మనం సత్యాన్ని తెలుసుకుంటే మనకి రక్షణ అనేది శీఘ్రంగా వస్తుంది. ఆరవదిగా చూసుకుంటే యేసు ఏ తప్పిదము చేయలేదని గ్రహించుకున్నాడు. 23:41లో ఆయన ఏ తప్పిదము లేదు. ఆయన లోకానికి, యేసు ప్రభు వారు లోకానికి విసిరిన ఒక పెద్ద సవాల్ ఏంటంటే యోహాను సువార్త 8:46లో ఉంటుంది, నాలో పాపం ఉన్నదని ఎవడైనా నిరూపించగలడా? పాపం లేనివాడైనా పరిశుద్ధుడికి లోకానికి వచ్చి మన పాపాలు ఆయన మీద వేసుకుని మరణిస్తే ఈరోజు జ్ఞానం లేని వారు మూర్ఖులు, వక్ర బుద్ధి గలవారు అనేక మంది ఏం చేస్తారంటే యేసు ప్రభు పాపి అని అనేక రీతిలుగా అబద్ధ బోధలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఒకవేళ ఆయనలో తప్పిదం ఉంటే, ఆయనలో పాపం ఉంటే ఈరోజు క్రైస్తవ్యం ఎంత ఎక్కువ ఉంటుందా? ఈరోజు అనేక మంది త్రాగుబోతులు, వ్యభిచారులు, మోసం చేసేవాళ్ళు, దొంగలు అనేక మంది మార్పులోకి వస్తారా? యేసయ్య బలమైన నిజమైన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి అనేక మంది రోజు మారు మనసు పొందుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం గ్రహించాలి, యేసు ప్రభు నిజ దేవుడు కాబట్టి, ఆయన లోక రక్షకుడు కాబట్టి, ఆయన ఏ తప్పిదము ఏ పాపము లేదు కాబట్టి ఈరోజు అనేక మంది మార్పులోకి వస్తున్నారు. త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మార్పు చెందుతున్నారు, అనేక మంది స్వస్థత పొందుకుని దేవునికి సాక్షిగా నిలవబడుతున్నారు. యేసు ప్రభు బలమైన దేవుడు కాబట్టి ఈ కార్యాలు జరుగుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన బలమైన దేవుడు కాబట్టి ఈరోజు అనేక మంది పాపులు కూడా ఏమవుతున్నారంటే ఈరోజు దేవుడు నమ్ముకుని వారి పాప జీవితాన్ని మార్చుకుంటున్నారు. ఇది క్రైస్తవ్యం అంటే. చాలామంది ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ క్రైస్తవం మీద బురద జల్లుతున్నారే కానీ సత్యం తెలుసుకోవట్లేదు. ఈ రాత్రి సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత మాటలో మనం చూస్తే లూకా సువార్తలో యేసైతే అంటున్నాడు, యేసయ్యా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. ఆ దొంగ తెలుసుకున్నది ఏంటంటే యేసు ప్రభు వారు చనిపోతాడని తెలుసు, యేసు ప్రభు మరలా పునరుద్ధానుడై లెగుస్తాడని తెలుసు. అందుకే అన్నాడు, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. అంటే చనిపోతూ కూడా ఈ యొక్క దొంగ ఏం చేయాలి? నిరీక్షణతో ఉన్నాడు. అంటే ఆయన కోసం ఎక్కడో విన్నాడు, ఎక్కడో ఆయన కోసం తెలుసుకున్నాడు, తెలుసుకుని ఒక నిరీక్షణతో ఉన్నాడు. ఏంటి ఆ నిరీక్షణ అని అంటే, దేవా యేసయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో.
అంటే నిత్య రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. యేసయ్యకు ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. యేసు ప్రభు స్థాపించిన రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదని తెలుసుకున్నాడు. ఈరోజు మనం కూడా తెలుసుకోవాలా, యేసు ప్రభు స్థాపించిన రాజ్యము, యేసు ప్రభు వారు స్థాపించిన సంఘము ఈ లోక సంబంధమైనది కాదు. అప్పుల కోసం, ఉప్పుల కోసం వచ్చేది కాదు రాజ్యం. ఏంటంటే ఆ రాజ్యం పరలోక రాజ్యం, కంటికి కనబడదు. మనం ఎప్పుడైతే మరణిస్తామో, మనం మరణించిన తర్వాత మన కొరకు విశ్రాంతి కొరకు దేవుడు ఒక రాజ్యాన్ని కడుతున్నాడు. ఆ రాజ్యమే పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి మనందరం కూడా చేరబడాలన్నదే ఆయన యొక్క నిరీక్షణ. అందుకే నేటికి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ఆయన. ఈరోజు ఆయన ప్రేమను మర్చిపోయి ఇంకా లోకంలో తిరుగుతున్నామేమో. ఒక దొంగ మారు మనసు పొందాడు. కొన్ని గంటల్లో చనిపోతాడని తెలుసుకున్న దొంగ, ఒక దొంగ వ్యతిరేకతగా ఉన్న మరొక దొంగ మాత్రం ఏసే ప్రేమ తెలుసుకుని, ఏసే లక్షణం తెలుసుకుని, ఏసే ఎటువంటి వాడో తెలుసుకుని, ఏసేలో ఉన్న సత్యము తెలుసుకుని ఏం చేస్తాడంటే మారు మనసు పొందాడు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత యేసు ప్రభు అంటారు, నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. వచ్చేసింది దేవుని రాజ్యం, పొందుకున్నాడు రక్షణ. ఎలాగో తెలుసా? దేవుడేంటో తెలుసుకున్నాడు. ఈ రాత్రి మనం కూడా దేవుడేంటో తెలుసుకుందాం, దేవుని ప్రేమ ఏంటో తెలుసుకుందాం. దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలు మనం మర్చిపోకుండా దేవుడు మనకి ఎట్టి రక్షణ ఇచ్చాడో మనం తెలుసుకుందాం. ఒక దొంగ ఎలాగైతే మారు మనసు పొంది రక్షింపబడ్డాడో, మనము కూడా రక్షణలోకి రావాలని, మనమందరము కూడా దేవుని కృపలో ఉండాలని, అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవ.